priyanka chopra ఇల్లు లేక రోడ్డున పడింది. ఏంటి జోక్ చేస్తున్నారా అనుకోకండి, నిజమే. మోసపోయి ఇల్లు పోయి దిక్కుతోచని స్థితిలోకి వెళ్ళిపోయింది. priyanka nick jonas దంపతులు తమ డ్రీమ్ హౌస్ నుంచి బయటకు వచ్చేశారు. పాప్ సింగర్ నిక్ ను లవ్ మ్యారేజ్ చేసుకున్న priyanka chopra లాస్ ఏంజల్స్ లో సెటిల్ అయింది. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మిలియన్ డాలర్లు అంటే మన కరెన్సీలో దాదాపు నూట అరవై ఐదు కోట్ల రూపాయలతో ఓ పెద్ద బిల్డింగ్ కొనుక్కున్నారు. అప్పటి నుంచి ఇద్దరు ఆ ఇంట్లోనే ఉంటున్నారు. అయితే ఇప్పుడు వాళ్ళిద్దరూ ఆ ఇంటిని వదిలేసి బయటకొచ్చేశారు. ఆ ఇంటిని అమ్మిన వ్యక్తితో ఇప్పుడు న్యాయ పోరాటం చేయాల్సిన పరిస్థితి. priyanka డ్రీమ్ హౌస్ లో నీళ్లు లీక్ అవుతుండడం పెద్ద సమస్యగా మారిందట. ఇంట్లోని చాలా ప్రదేశాలు డ్యామేజ్ అయ్యాయట. అనారోగ్య సమస్యలు కూడా తలెత్తే ప్రమాదం ఉందని భావించిన priyanka నిక్ దంపతులు ఇప్పుడు ఆ ఇంటిని ఖాళీ చేసినట్లు తెలుస్తోంది. విలాసవంతమైన ఆ ఇంట్లో ఏడు బెడ్రూమ్లు, తొమ్మిది బాత్రూమ్లు, temperature control wine cellar, chef kitchen, home theatre, spa, steam shower, gym, billiards room లాంటివి ఉన్నాయి. తమ పిల్లలతో గడిపే ప్రతి క్షణాన్ని ఓ మెమరీలా మార్చుకునేందుకు priyanka నిక్ దంపతులు ఆ ఇంటిని కొనుగోలు చేశారు. తమ టేస్ట్కు అనుగుణంగా మార్పులు చేయించుకున్నారు. అవుట్డోర్ స్పేస్ పెంచుకున్నారు. పచ్చదనం ఎక్కువ ఉండేలా చూసుకున్నారు. అయితే నీటి తొట్టే స్పా నుంచి నీళ్లు లీక్ అవుతున్నాయట. ఇంటిని కొనుగోలు చేసిన కొన్ని రోజులకే priyanka నిక్ దంపతులు ఈ సమస్యను గుర్తించారు. ఇంచుమించు అదే సమయంలో బార్బిక్యూ ప్రాంతంలోనూ నీళ్లు లీక్ అవుతున్నట్లు గుర్తించారు. అలా లీక్ అవుతున్న నీటి కారణంగా ఇంట్లోని వస్తువులు, ఇతర ప్రాంతాలు డ్యామేజ్ అయినట్లు తెలుస్తుంది. ఇల్లు అమ్మిన వ్యక్తిపై priyanka నిక్ దంపతులు రెండు వేల ఇరవై మూడు మేలో కోర్టులో దావా వేశారు. నష్టపరిహారం ఇప్పించాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే సమస్య తీరకపోగా కొత్తగా ఆరోగ్య సమస్యలు వస్తాయేమోనని భయపడి ఇప్పుడు priyanka దంపతులు ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోయారు.